ఇప్పుడు వెళ్ళి ఏ విధంగా పంపిణీ కార్యక్రమం కానీ ఇతర అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అధికారులతో సమీక్ష చేసి మనం వాటికి ఏ విధంగా ముందుకెళ్తాం. నా మనసులో ఉద్దేశం అయితే మీరందరూ మీతో పాటు నేను మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, మన విజయాన్ని తలబిరుసుగా తీసుకోకూడదని మీకు ఏదైతే నేను మనవి చేశానో అదే స్ఫూర్తితో మీరందరూ కూడా దయచేసి మన విజయంలో భాగస్వాములైన జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని కూడా రేపు మన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంతో ప్రారంభమయ్యి వాళ్ళు కూడా భాగస్వామ్యం చేసి అందరూ కలిసికట్టుగా ఎలక్షన్ అయ్యింది. నేను కొందరు అన్నారు కూటమి సమావేశం పెట్టండి, జనసేన భారతీయ జనతా పార్టీని వాళ్ళ కార్యకర్తల నాయకులు కూడా పిల్లండి అని. మనం మాట్లాడదలుచుకున్న విషయాలు ఏంటంటే ఈ విషయాలతో పాటు వాళ్ళకి మనకి ఉన్నటువంటి సత్సంబంధాల గురించి కూడా మాట్లాడాలనుకున్నాను నేను. అందుకే వారిని ఆహ్వానించలేదు ఈ సమావేశానికి. కొందరు నాకు చెప్పారు, మా ఊర్లో పలానా జనసేన అందరూ కాదు, ఒక కార్యకర్త ఒక వ్యక్తి ఈ విధంగా చేశాడని చెప్పారు. నేను లోపల అసలు గ్రామాల వారీగా మాట్లాడి ఉంటే అవన్నీ రాసుకుందాం, రాసుకొని వాళ్ళ సైడ్ నుంచి ఏ పొరపాట్లు జరిగాయో అవి కూడా సమీక్ష చేసి అవి కూడా వాటిని కూడా సరిదిద్దవలసిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి అది కూడా ఏం చేద్దామనే ఉద్దేశంతోనే సమావేశం పెట్టాం. మరి వాళ్ళు ఉంటే వాళ్ళు చేసిన తప్పులు చెప్పడానికి మీరు ఇబ్బంది పడతారు కాబట్టనే ఇది తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల సమావేశంగా పెట్టాను తప్ప వేరే ఉద్దేశం కాదు. మళ్ళీ మనం కూర్చొని మాట్లాడుకొని జరిగినటువంటి లోపాలు కానీ పొరపాట్లు కానీ, కొన్ని గ్రామాల్లో 2 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి, కొన్ని 3 ఉన్నాయి, కొన్ని 4 ఉన్నాయి. ఒక పోలింగ్ బూత్లో ఎక్కువ ఓట్లు వచ్చాయి, ఒక పోలింగ్ స్టేషన్లో తక్కువ ఓట్లు వచ్చాయి. ఎక్కువ ఎందుకు వచ్చాయి, తక్కువ ఎందుకు వచ్చాయి, కారణాలు ఏంటి విశ్లేషించాలా? నేను అనేది చాలామంది గెలిచిన తర్వాత మళ్ళీ నిన్న జరిగిన ఎలక్షన్ గురించి కానీ వచ్చిన ఓట్ల గురించి కానీ ఎలా గెలిచేసాం కదా, అసలు అంతా 40 గెలిచా మనకెందుకు అన్నట్టుగా అనుకుంటే రేపు మళ్ళీ మనం ఇబ్బంది పడతాం. కొన్ని పంచాయతీల్లో తక్కువ మెజార్టీ వచ్చింది, కొన్ని పంచాయతీల్లో ఎక్కువ మెజార్టీ వచ్చింది. తక్కువ మెజార్టీ వచ్చిన పంచాయతీల్లో రేపు కూడా స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి కదా. రేపు స్థానికంగా అనేక ఈ రెండేళ్లలోనే అనేక పరిస్థితుల్లో మార్పులు వస్తాయి కదా. కాబట్టి అవన్నిటి కూడా మనం విశ్లేషించాలన్న ఉద్దేశం. రెండోది, పెన్షన్ కార్యక్రమం అవుతానే మళ్ళీ నేను మీ అందరికీ చెప్పి నా మనసులో ఉద్దేశం అయితే ఏదో మా గ్రామాలు తిరగాలి కాబట్టి మనం రేపు పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని ఒక వేదికగా చేసుకొని పెద్దల్ని కోరేది, నాకు షెడ్యూల్ ఇస్తే మీ మండలం మనకి నాకు తెలిసి 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకే కదండి పెన్షన్ పంపిణీ కార్యక్రమం. 5 రోజులే పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేస్తారు.
అది 5 రోజుల్లోనే నేను 4 మండలాలు తిరగాలి. మరి అంటే ఆల్మోస్ట్ ఒక రోజుకు ఒక మండలం చెప్పిన 4 మండలాలు తిరిగినా ఎక్కడైనా ఉండిపోతే ఇంకొక తిరగడానికి అవకాశం ఉంటుందా? దానికి ఆ విధంగా మీరు ఏమైనా ప్రణాళిక రూపొందించగలరా? ఇవాటిలో కాకుండా నేను పెన్షన్ పంపిణీ కార్యక్రమం ముందు రోజు, అందుకే ఏ రోజు అయితే ఏ మండలం తిరగాలో ముందు రోజు రాత్రి వచ్చే మండలంలో పడుకోవాలనుకున్నది. ఇప్పుడైతే నేను ఏం చేస్తానంటే రేపు పెన్షన్ పంపిణీ కార్యక్రమం స్టార్టింగ్కి ఏ ఊరు నుంచి స్టార్ట్ చేస్తే ముందు రోజు రాత్రి వచ్చి అక్కడ పడుకుంటే ఉదయాన్నే లేచి అక్కడ కార్యక్రమం స్టార్ట్ చేసి వీలైతే ఒక రోజులోనే మీ మండలం అంతా తిరిగి మనం కృతజ్ఞతలు చెప్పడానికి వీలుంటుందంటే ప్రచారం ఉంటుంది. అందరూ ఒక్కొక్క ఊరు వెళ్ళి మన పెద్ద ప్రసంగాలు ఉండవు. ఆ గ్రామంలో మన సమయం చెప్తాం కాబట్టి పెన్షన్ తీసుకున్న వాళ్ళు అలాగా అందరూ అక్కడ వస్తారు కాబట్టి ఇంకా మన కూటమి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కార్యకర్తల నాయకులు కూడా మీరు ఆ సమావేశ ప్రాంగణానికి రప్పించగలిగితే ఒకసారి మనం ఉదయం 8-9 నుంచి రాత్రి 8 అయినా 9 అయినా మొత్తం మండలం అంతా ఒకసారి కవర్ చేస్తే ఒక రోజులో 5 రోజుల్లోని 4 మండలాలు పూర్తవుతాయి. తర్వాత నేను ఒక కార్యక్రమం తలపెట్టాను, మీ అందరికి కూడా చెప్పాలి. ఇంకా చాలా డీటెయిల్గా మాట్లాడదాం అనుకున్నాను, గ్రామాల వారు మాట్లాడదాం అనుకున్నాం. నేను చేయదలుచుకుంది ఏంటంటే రేపు ఈ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ప్రతి గ్రామం మనం వెళ్ళాలా వద్దా? వెళ్ళాలి. వెళ్ళినప్పుడు ఇప్పుడు పెద్దలు ఎలాగైతే కోరానో శాలువాలు, దండలు, బొకేలు, కేకులు, ఈ కాంగోలు, జువ్వలు అవి ఉండకూడదని, అది గ్రామాల్లో కూడా మీరు దయచేసి మీరు పాటించండి. అనవసరమైనటువంటి మనం ఏమని చెప్పేసి ఏదో విజయోత్సవ సభలో కాకుండా నా మనసులో ఉన్న ఉద్దేశం అండి, ప్రతి